జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం రామనామ మహిమ అంటే రామనామ శబ్ద విశిష్టత గురించి తెలుసుకుందాం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామ రామలో రా, ఆ, మా అనే శబ్దాల కలయికే రామ. రా అంటే రుద్రుణ్ణి, ఆ అంటే బ్రహ్మను, మా అంటే విష్ణువును సంబోధిస్తుంది. ఈ రామనామము ఒక్కసారి పఠిస్తే త్రిమూర్తుల్ని పూజించిన ఫలితం మనకి కలుగుతుంది. ఈ రామనామ శబ్దం జీవాత్మ పరమాత్మల స్వరూపము. రామ అనే నామ జపంలో రా అన్నప్పుడు మన పెదవులు విడిపోతాయి. అంటే మనం ఎన్నో జన్మల నుంచి చేసుకున్న పాపాలు బయటికి పోతాయి. వెంటనే మా అని ఉచ్చరించటంలో బయట ఉన్న పాపాలేవి మన లోపలికి ప్రవేశింపవు. చూశారుగా రామనామానికి ఉన్న విశిష్టత. ఈరోజు రామనవమి కాబట్టి మనందరం రామనామం జపిద్దాం, స్వామి కటాక్షం పొందుదాం. మరి ఒక విషయం, స్వామికి దాశరథి అనే నామము ఎంతో ప్రియమట. దాశరథి అంటే దశరథుని కుమారుడు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.